యాడ్రా చెర్రి ఎనిమి వద్దులే, ఈయన్ని అడిగేదానికన్నా గమ్ము నేనే ఎత్తుక్కోవడం బెటరు. స్కిల్ అదిగో ఈడే ఉన్నారు. ఈ నా కొడుకుల్ని మెల్లిగా వెళ్ళిపోయి, దాదా నువ్వు బయటికి దా. అదిగో ఆడు చూడు పారిపోతున్నాడు. నిన్ను వదలను తమ్మి, అయిపోయావురా. అబ్బా ఇప్పుడు ఫాస్ట్ రే ఈడు అయిపోయాడు. ఓపి ఈడు అయిపోయాడు, ఇంకోటి పారిపోతున్నాడు. ఇప్పుడు ఆని కొట్టాలా లేకపోతే ఈయన్ని బ్రతికించాలా? ఆడా ఈడా? వద్దులే బ్రతికిద్దాం. ఎందుకంటే నేను నిబ్బాగాడు లెక్క ఉన్నప్పుడు బాహుబలి వన్ సినిమా చూసా, అందులో శివగామి చెప్తుంది,
వంద మందిని చంపితే వీరుడంటారు, అదే ఒక్కరి ప్రాణం కాపాడినా దేవుడంటారు.
అంటే ఇప్పుడు నువ్వు దేవుడు అంటావు.
యా అందులో డౌట్ ఏం లే, ఇంకా నేను ధీరుడు కూడా. ఇప్పుడు వెళ్ళి అగో ఆడిద్దరు వస్తున్నారు. ఓపి వీడి తలకాయ ఎగిరిపోయింది. ఇంకా గో ఈడు చూడు ఈడు, రే ఆగ్రా రే వస్తున్నా నాకు వద్దులేదే లేదు. ఈసారి మావాడు కూడా ఎట్లానో ప్రాణాలతో ఉన్నాడు కాబట్టి నీ వెనకాలే వచ్చి నీ ఈడు చూడు ఈడు వెళ్ళిపోవచ్చుగా మంచిగా, మావాడి మీద కన్నేస్తాడు.
పీకి పోనీ పీకి పోనీ
ఈడిప్పుడు లేసాడు, వీడికి ఇప్పుడు పీక్ అవసరమా?
పీకి పోనీ.
A few moments later.
పీకు తీసుకొచ్చామమ్మా. ఈడిప్పుడు ఎన్ని కిలోలు కొడతాడో చూస్తాను. ఈడ అగో వచ్చాడు, కొట్రా కొట్టు కొట్టు. ఈడు అప్పుడే అయిపోయాడు. ఈడు ఈడేంది ఎట్టి ఎగురుతుండు రే ఆగ.